Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా రైతన్నలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి విలువైన సమాచారం అయితే ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అదేనండి డ్రోన్ స్ప్రేయింగ్. సో చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ మీకు ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా తెలుసుకోగలరు. అండ్ ఈ అడ్రస్ విషయానికి వస్తే గనక ముత్తుకుంట్ల, కనగనపల్లి మండలం, సత్యసాయి జిల్లా అండి. సో ఈ నెం వీళ్ళ నెంబర్ వచ్చేసి nine five four two seven two seven four seven six. So contact number అనమాట. అండ్ మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, డ్రోన్ స్ప్రేయింగ్ చాలా అంటే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. అండ్ కష్టము అండ్ టైం రెండు కూడా సేవ్ చేసుకోవచ్చు అండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంచెం రైతన్నలకి లేబర్స్ దొరకడం కానీ అండ్ అలాగే వర్షం అనుకోకుండా రావడము అండ్ అనుకోకుండా ఆగిపోవడము, సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి మనకి వెంటనే స్ప్రేయింగ్ చేయాలి, మనుషులు దొరకడం లేదు అన్ని టైంలో ఈ డ్రోన్ వల్ల అయితే చాలా యూజ్ అవుతుందండి. డ్రోన్ వల్ల అంటే తొందరగా అంటే స్ప్రేయింగ్ ఒక ట్వంటీ మినిట్స్లోనే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి ఇది. అండ్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళ కాంటాక్ట్ నెంబరు. వాళ్ళని కాంటాక్ట్ చేశారంటే ఫుల్ డీటెయిల్స్ కూడా అన్నీ ఇస్తారు. అంతేకాకుండా వీళ్ళు సేల్స్ అండ్ సర్వీస్ కూడా చేస్తున్నారండి. సత్యసాయి జిల్లా అండ్ అనంతపురం జిల్లా ఈ రెండు ఉమ్మడి జిల్లాలకు కూడా వీళ్ళు స్ప్రేయింగ్ ఎక్కడికైనా కానీ వస్తారు. అండ్ అలాగే సర్వీసు సేల్స్ కూడా చేస్తున్నారు. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. అండ్ వీరి మాటల్లోనే మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. అండ్ ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుందండి. ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ అండ్ మొబైల్ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చు అండ్ ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ నలుగురి ఫార్మర్స్ అన్న వాళ్లకు షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి. So thank you.
టమాటాకి, అరటికి, దోసకి, చీనా చెట్లకి బాగా యూజ్ అవుతుంది. లేబర్ని పిలుచుకోవాలంటే టైమింగ్ అది.
ఉమ్.
ఈ టైంకి వస్తాం, ఈ టైంకి పోతాం అని అంటారు. ఆ టయానికి మనకి వర్షం పడినా వేస్టే. పొద్దున్నే ఇరవై నిమిషాల్లో అయిపోతుంది ఇది. నాలుగు ఎకరాలు కొట్టినా కూడా ఇరవై ఐదు నిమిషాలు అంతే టైమింగ్.
వర్షం పడినా కూడా కొట్టుకునే ప్రే
వర్షం అంటే నీకు సాయంత్రం అట్లా వర్షం పడేదానికి ఎవరేం చేయలేము.
కాదు, ఇప్పుడు వర్షం పడిపోతుంది, పడిపోయిన వెంటనే కొట్టినా కూడా బాగా పని చేస్తుంది కదా మీకు రిజల్ట్.
కాకపోతే నీళ్ళు ఆర్పించి కొట్టుకుంటే ఇప్పుడు నూరు లీటర్లు కొట్టే బదులు ఇక్కడ పది లీటర్లు కొడతాం కదా, అట్లనే మంచి రిజల్ట్ వస్తుంది అనమాట అది.
ఉమ్. ఉమ్.
దానివల్ల యూజే.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు కూలల్లో ఇంతకుముందు అయితే మడికి కూడా కొడతా అంటే దిగి, ఇప్పుడు కొట్టాలంటే కొట్టలేరు, ఎవరు లేబర్ రారు.
ఉమ్. రారు.
అందుకని డోన్తోనే మంచి సేవ్. అరటికి కూడా పైన కొట్టాల. పైన ఇంతకుముందు తెగులు లేకపోయి ఇప్పుడు తెగులు ఎక్కువ అయిపోయినాయి.
ఉమ్.
అరటికి కూడా పైన తిరగాలంటే ఎవరు తిరుగుతాం, అందుకే పైన అరటికి కూడా మంచి సేవ్ అవుతుంది సార్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ రెండు మూడేళ్ళలోనూ అరటికి కూడా బాగా సేవ్ అవుతుంది. దీంతో అందువల్ల ఈ డ్రోన్లు యూజ్ చేయడం వల్ల రైతుకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు
డ్రోన్ నీకు బాగానే పని చేస్తుంది రిజల్ట్ నువ్వు కొట్టించినావు కాబట్టి.
రిజల్ట్ బా బాగుంటుంది. నేనైతే కొట్టించిన, బాగా పనిచేస్తుంది.
ఉమ్.
చికటోక అనే దానికి తెగులుకి మంచి రిజల్ట్ ఉంది ఇది డోన్కి.
ట- టమోటాకి నీకు మచ్చకి కొట్టినాం కదా, నీకు
టమాటాకు కూడా కొడతాము. టమాటాకు కూడా ఇప్పుడు నూరు ఈ నూరు నూట యాభై లీటర్లు పడేది ఓన్లీ పదహైదు లీటర్ ఇరవై లీటర్లు కలిసిపోతుంది కదా, మంచి రిజల్ట్.
నీకు బాగానే పనిచేసిందే.
బాగా పనిచేస్తుంది అది.
నీకేమమ్మా?
మంచి రిజల్ట్ ఉంది.
ఆ.
కూలీల ఇబ్బంది లేదు.
ఉమ్.
మందు అయితే పనిచేసింది.
ఉమ్.
తక్కువ టైంలోనే ఎక్కువ ఉపయోగం.
ఉపయోగం ఉంది.
ఇప్పుడు మనిషి ఇప్పుడు
డ్రోన్లు అయితే మంచిది.
డ్రోన్ అయితే అందరూ ఉపయోగించుకోవచ్చు.
కనీసం ఒక ఒక ఐదు వందల లీటర్లు కొట్టాలనుకో, ఆ ఐదు వందల లీటర్లు మనిషిని పిలుచుకొని కొట్టినా కూడా సాము పొద్దున తొమ్మిది గంటలకు వంగితే పద పన్నెండు ఒంటి గంటకు అయిపోతుంది. అట్లయితే ఓన్లీ పది, ఇప్పుడు నాలుగు డ్రమ్ములతో కొడతాం రెండు ఎకరాలకి, బాగా సేవ్ అయిపోతుంది. స్పీడు పని అయిపోతుంది, ఇరవై నిమిషాల్లో పని అయిపోతుంది.
ఇరవై నిమిషాల్లో నీ పని అయిపోతుంది.
కాబట్టి ఇప్పుడు నూరు లీటర్లు పడే నీళ్ళు పది పది లీటర్లు నలభై లీటర్లకే పోసేస్తాం కదా నాలుగు డ్రమ్ములకి. అట్లా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. బాగా మంచు అన్నట్లే పడుతుంది అది, దానివల్ల మంచి రిజల్ట్ వస్తుంది.
టమాటాకి టయానికి మనుషులు రారు. ఇది టమాటాకి వర్షం పడితేనే మందు కొట్టుకోవాలా, కొట్టుకోలేం, మనుషులు దొరకరు.
మందు పట్టుకోవాలి మచ్చుకి.
డ్రోన్తో అయితే ఇరవై నిమిషాల్లో కొట్టి వెళ్ళిపోతారు, మంచి రిజల్ట్ ఉంది.
అరటికి అమ్మడికైతే మంచి సేవ్.
మీరు చూస్తున్నారు కదా, ఇది ఎస్ అగ్రికల్చర్ డ్రోన్స్. ఇప్పుడు మేము మూడు డ్రోన్లు నడుపుతున్నాము. ఎవరికన్నా కానీ సత్యసాయి జిల్లా, అనంతపూర్ జిల్లాలో ఎవరికన్నా కానీ కావాలంటే పంపిస్తాము. అలాగే మేము సేల్స్ సర్వీస్ కూడా స్టార్ట్ చేసాము రీసెంట్గా.
ఏర్పాటు.
స్పేర్ పార్ట్లు కూడా ఎవరికి ఏం కావాల్సిందే కాల్ చేస్తే మా number nine five four two seven two seven four seven six. నా పేరు భార్గవనాయుడు. ఎవరికన్నా కానీ డ్రోన్లు కానీ డ్రోన్ స్పేర్ పార్ట్లు కావాల్సిందే ఈ నెంబర్ కాల్ చేస్తే మేము పంపిస్తాము. ప్లస్ దీని బాడీకి కూడా పంపిస్తాము ఎవరికన్నా కానీ.
మంచి క్లారిటీ బాగుంది.
పోయేటప్పుడు మధ్యలో ఎట్లా వచ్చావు బాధ.
చాలా తెల్లగా వస్తారు ఆ పక్క నుంచి ఎండలు.
భార్గవ చేతులకు వచ్చి నిలబెట్టరు చెప్తాను.
ఏ ఇప్పుడు వచ్చేటప్పుడు వీడియో బాగా తీసుకోరా, ఇట్లా వస్తాను నువ్వు రావద్దు. ఒక పది నిమిషాలు ఏదైనా కానీ పది నిమిషాలు
పారా.
పౌడర్ వేసింటే
చాలేరే భారతీయ కానీ అది ఒకటే కొట్టి మనకి అడ్డేది మీదకే కదా. రారా వీడియోస్ రాదురా మళ్ళా
వస్తుంది.
జూమ్ చేస్తానండి ఇంకా
జూమ్ చేసి జూమ్ చేసి సేవ్ చేస్తాను.
పోతుందిరా.
అస్సలు కనపడలేదురా,
జూమ్ చేసి అంటే ఎత్తిపోతా చెప్తాను. జూమ్ మాత్రం చేయదు మామూలుగా.
వస్తుంది వస్తుంది లేదా వస్తుంది దగ్గరికి వచ్చారు కనబడుతుంది.
కనపడలేదు. జూమ్ చేస్తే బాగా కనపడుతుంది అట్లా.
మాడం మూసుకుంది కదా, ఉండి అంటే బాగుంటుంది.
బాగా
అజ్యోతినా
ఇదే
రాని రే, ఆల్రెడీ వస్తాను నేను మూడు. ఇంకా ఇక్కడ వెనక్కి రా, ఇక్కడ దారా మామ, వెనక్కి రా మామ. ఇక్కడ మనకలేదే ఇంకా. నేను రెక్కలు నీట్గా కనపడుతున్నా దీంట్లో. భార్గవా అట్లే బా.
కింది వరకు పడుతుంది మందు అయితే, నేల మీద వరకు.